చేయాలని కూడా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా కోరుతున్నాను. ఆయన కల మన బడుగు బలహీన వర్గాలను రాజ్యాధికారం తేవాలి, నా జాతి అభివృద్ధిలో చెందాలని కూడా ఆయన కోరిక. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి తీసుకొని పోయి, పేదవాళ్ళ ఇళ్లలోకి తీసుకొని పోయి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు, ప్రతి పిల్లవాడు చదువుకోవాలని ఆయన ఆశయం. ఆయన ఆశయాలను కూడా మనం నెరవేర్చడానికి ముందుండాలని కూడా మేము తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరం, రేపు సంవత్సరం కూడా బాగా గ్రాండ్గా ఇదే బస్టాండ్ ఆవరణంలో ఒక సభ కూడా ఏర్పాటు చేసుకుంటామని ఆశాభావం తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా జై భీమ్, జై మందకృష్ణ మాదిగ. ఇప్పుడు అన్న దేవకుమార్.